అందరికి నమస్కారం. నేను చదవబోయే కథ పేరు కవిత, రచన మాదిరెడ్డి సులోచన. కవిత గారంటే మాకెంతో అభిమానము, ఆరాధన. ఆమె మాకు బాటనీ చెప్తారు. పాఠం చెప్తుంటే మేము మంత్రముగ్ధుల్లా వింటుంటాము. ఆవిడ చాలా అందమైంది. కొందరికి బాహ్య రూపం అందంగా ఉన్నా వారితో గంటసేపు మాట్లాడితే జన్మలో మాట్లాడాలని అనిపించదు. అంత అహంకారంతో, గర్వంతో ఇతరులను తేలిగ్గా చేసి మాట్లాడతారు. ఆవిడ ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ ఆప్యాయంగా పలకరించేది. ఎప్పుడూ సందేహాలు తీసుకువెళ్ళినా చక్కగా అర్థం చెప్పేది. ఆవిడ అందమైంది కాబట్టి ఎవరైనా కళ్ళకద్దుకొని వివాహం చేసుకుంటారని మేము అప్పుడప్పుడు చెప్పుకునేవారము. ఆ వయసులో ఉండే ఆలోచనలే అవి. కొందరికి కొన్ని చీరలే నప్పుతాయి. కవిత మిస్ ఏది కట్టుకున్నా బాగుంటుందే అనేది రమ. అవును, ఆవిడను పెళ్ళాడడానికి ఎవరు పూజ చేసుకుంటున్నారో. మిస్సు జడ ఎంత పొడవని సుధా తన పొట్టి జడను చూసి నిట్టూర్చేది. మా అక్కయ్య వాళ్ళకి తెలుసట మేడం, ఆమె వివాహమే చేసుకోదట రాధిక చెప్పేది. మేమంతా కూర్చున్నప్పుడు తప్పకుండా కవిత గారి విషయం వచ్చేది. ఆవిడ కట్టు బొట్టు మాట అనుకరించాలని తాపత్రయపడేవారము. అతిగా మాట్లాడదు. అందుకే వారిని గురించిన వివరాలు సేకరించలేకపోయాము. అనుకోకుండా ఫస్ట్ టర్మ్ సెలవుల్లో రమ వివాహం నిశ్చయమైంది. ఫారిన్లో అతను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారట. వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం బాగుండలేదని వివాహం చేసుకుని పొమ్మని రాస్తే వచ్చాడు. చాలా తక్కువ వ్యవధి. స్నేహ బృందం కూడా చీలిపోయి వాళ్ళ వాళ్ళ ఊళ్ళకు వెళ్ళిపోయారు. నేను రమ ఇన్విటేషన్ కార్డ్స్ తీసుకుని బయలుదేరాము. కవిత గారి ఇల్లు మాకు తెలియదు. ప్రిన్సిపాల్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు అడిగాను కవిత గారి అడ్రస్సు. నాకు పోస్టల్ అడ్రస్ తెలియదమ్మా, ఒకసారి ఆలస్యం అయితే కారులో డ్రాప్ చేశాను అని ఆవిడ డైరెక్షన్ ఇచ్చింది. ఆవిడ చెప్పిన గుర్తుల ప్రకారం ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాము. మిస్ ఆమెతో పాటు ఓ పదేళ్ల అమ్మాయి ఇంటి ముందున్న చెట్లకు పాదులు చేస్తున్నారు. మమ్మల్ని చూసి చిరునవ్వుతో ఎదురు వచ్చి ఇంట్లోకి తీసుకుని వెళ్ళారు. మేము కూర్చున్నాము. చిట్టి, అమ్మతో చెప్పు అతిథులు వచ్చారని బయటున్న అమ్మాయిని పిలిచింది. ఇప్పుడు హడావడి ఏం వద్దు మిస్, మేము వెళ్ళిపోవాలి, రమ మ్యారేజ్ ఇన్విటేషన్ ఇద్దామని వచ్చాము అన్నాను నేను. నిజమా, కంగ్రాచులేషన్స్ చిరునవ్వుతో అభినందించింది.
Thanks అన్నది రమ సిగ్గుతో. మాకు గురువు, వారి వివాహం కాకుండా మాది అవుతుందంటే కాస్త సిగ్గుపడాల్సిందే మరి. వరుడేం చేస్తుంటాడు? అమెరికాలో చదువుతున్నాడు నేను చెప్పాను. వివాహం కాగానే వెళ్ళిపోతారా? ఆమె ఆ మాత్రం కుతూహలం చూపించడం మేము అదృష్టంగా భావించాము. ఎవరు చెప్పినా వినటం తప్ప ప్రశ్న అడిగే అలవాటు ఆమెకు లేదు. లేదండి, వారి చదువు అయిపోయాక తీసుకువెడతారట రమ చెప్పింది. అప్పుడే వివాహం చేసుకోవచ్చుగా. ఈసారి ఆమె ముఖంలోని చిరునవ్వు మాయమయ్యింది. చదువుకొని ఉద్యోగస్తుడైతే అక్కడ అమ్మాయిలతో స్నేహం చేసి పెళ్లి చేసుకుంటారని భయమండి రమ అన్నది. ఎంత అమాయకురాలివమ్మా, అక్కడ ఆయన చేసే పనులను ఇక్కడ నుండి ఆపగలవా? నవ్వలేక నవ్వినట్లుంది వాలకం చూస్తే. రమ ఇబ్బందిగా కదిలింది. ఆ పైన మాట్లాడడం ఇష్టం లేక ఇద్దరం వచ్చేసాం. మేడం ఎందుకలా మాట్లాడిందే? నాకు వింతగా ఉండి అడిగాను. రమకు కొంచెం కోపం వచ్చిందనే చెప్పాలి. కొందరు నిరాశావాదులుంటారే, వారికి ప్రపంచంలో అంతా చెడే కనిపిస్తుంది అన్నది ముఖం మార్చుకొని. చచ్చ, కవిత మిస్ అలాంటిది కాదు, ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది అన్నాను. ఆ తర్వాత చీరలు నగల గురించి మాట్లాడుతూ అసలు విషయం మర్చిపోయాం. సాయంత్రం ఇద్దరం అలసటగా కూర్చొని టీ తాగుతున్నాము. రమ కోసం ఫోన్ వచ్చిందని వాళ్ళ అమ్మ పిలిచింది. రమ వెళ్ళి వచ్చింది. చిత్రంగా ఉందే క్రాంతి, కవిత మిస్ నన్ను రమ్మని ఫోన్ చేసింది. ముఖ్య విషయాలు ఏవో మాట్లాడాలట. వెళ్ళిరా అన్నాను. నువ్వు రావే. రమ మాట కాదనలేక బయలుదేరాను. ఇద్దరము ఇల్లు చేరాము. ఉదయం కనిపించిన పాప మమ్మల్ని చూసింది. అమ్మా, ప్రొద్దుట వచ్చిన వారు వచ్చారే అంటూ అరిచింది. కవిత గారు బయటకు వచ్చారు. ఉదయం చూసిన మిస్ ఈమెనా అనిపించింది. పది లంకణాలు చేసినట్లుంది. మూర్తిభవించిన శోకదేవతలా ఉంది. చిట్టి, కాంతమ్మ అత్తయ్య దగ్గరకు వెళ్ళి నీ ఎంబ్రాయిడరీ లంగా పూర్తి అయిందేమో చూడు అన్నదామె. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని ఉద్దేశపూర్వకంగా పంపిందని తెలిసిపోయింది. ఆమె తలుపు వేసింది. చూడండి, మీరంటే నాకేమైనా కోపమా? లేదు. నా అనుభవం చెబుతాను, వింటారా? అందుకే పక్కింటి నుండి ఫోన్ చేశాను. చెప్పండి, ఇద్దరం ఒకేసారి అన్నాము. మీలాగే నేను ఉత్సాహానికి మారుపేరు అన్నట్టు తిరిగేదాన్ని అప్పుడు, అంటే పన్నెండేళ్ల క్రితం. ఒకరోజు మావయ్య ఒక యువకుని వెంట పెట్టుకొని వచ్చాడు. అతను రవికాంత్. మా మేనకోడలు కవిత పరిచయం చేశాడు. నమస్కరించాను. అతను చాలా అందమైనవాడు. ఏ యువతైనా ఒక్కసారి అతన్ని చూస్తే చూపులు తిప్పుకోలేదు. ఆగింది మిస్. ఏమైంది మిస్? ఆతృతగా అడిగాము. ఆమె లేచి వెళ్ళి కిటికీలో నుండి బయటికి చూడసాగింది. బయట ఏమీ కనిపించటం లేదు.
బయట చీకటిగా ఉంది మిస్ అన్నాను. క్రాంతి, చీకటిమయమైన నా జీవితగాథ చీకటిని చూస్తూనే బాగా చెప్పగలనేమో అన్నది. ఊచలు పట్టుకొని మందస్వరాన మళ్ళీ ప్రారంభించింది. అతను ఓ గంట ఉండి వెళ్ళిపోయాడు. మంత్రముగ్ధులను చేసే రూపమైతే గారడీ చేసే మాటలు అతని ప్రత్యేకత. ఏమేం చెప్పను? సాయంత్రం మామయ్య వచ్చి అతడు నన్ను వివాహం చేసుకుంటానన్నాడని చెప్పినప్పుడు చంద్రకిరణాలను చూసి పొంగే సాగరంలా అయింది నా హృదయం. మరి కట్న కానుకలు మనము ఇచ్చుకోగలమా? నాన్నగారు సందేహంగా అడిగారు. ఏమిటి బాబు మరీ చిత్రం, మనకే నలుగురున్నారని ఒక్క పిల్ల, అయినా అతనికి ఆశ లేదు. అమెరికా వెళ్ళటానికి ఖర్చులు ఇస్తే చాలు అన్నారు మామయ్య. అది మా నాన్నగారికి తలకు మించిన ఖర్చే. ఆయన ఉపాధ్యాయుడిగా మిగిల్చిందేమీ లేదు. బీమా డబ్బు ఐదు వేలు వస్తుంది అంతే. పెళ్లి ఖర్చులు వేరే ఉంటాయి. నాకు ఇష్టంగా ఉందని నాన్నగారు అప్పు చేశారు. అల్లుడికి పదివేలు ఇచ్చారు. పెళ్ళి ఉన్నంతలో ఘనంగా చేశారు. బీఎస్సీ అయితే ఎక్కడైనా ఉద్యోగం చేసి నాన్నగారు అప్పులు తీర్చేయవచ్చునని ధీమాతో ఉన్నాను. మిస్, సారీ మేడం, మీకు వివాహమైందా? తెల్లబోయినట్లు అడిగాను. నేను చెప్తుంది నా జీవితమే. వివాహం అయింది. వారం రోజులు బయట ప్రపంచాన్ని మురిపింపజేశాడు రవికాంత్. ఇన్నాళ్ళు అతను లేనిది బ్రతికానంటే ఆశ్చర్యంగా ఉంటుంది. నన్ను విడిచి పోలేనని అన్నాడు. నేను లేనిది ఒక్క క్షణం ఉండలేననే అన్నాడు. ఒకటైతే చెప్పవచ్చు, రెండైతే వర్ణించవచ్చు. ఎన్ని భాషలని, ఎన్ని ఊహలో, ఎన్ని గాలిమేడలు కట్టామని. అతను ప్లేన్ ఎక్కేటప్పుడు నేనే ధైర్యంగా ఉన్నాను. ఎంత ఆవేదన పడ్డాడో వర్ణించలేను. ఆమె ఇటు తిరగలేదు. వెక్కిళ్ళు వచ్చాయి. ఆగింది. ఆవిడ ఏడుస్తుందని తెలిసింది. మేడం, రమ కంగారుగా వెళ్ళి ఆమె భుజం మీద చెయ్యి వేసింది. వెళ్ళిపోయారు రమ. ఆశలను నాకు వదిలారు. వారం వారం వచ్చే ఉత్తరాలలో విరహం ఒలకబోస్తే నన్ను నేనే మర్చిపోయాను. చంద్రుని కోసం ఎదురుచూసే చకోర పక్షిలా ఉత్తరాల కోసం ఎదురుచూసేదాన్ని. నా అవస్థ చూసి అమ్మా నాన్న నవ్వుకునేవారు. కొన్నాళ్ళకి తల్లిని అవుతున్నానని తెలిసింది. ఆ విషయం రాస్తే ఆయన రాసిన జవాబు కనీసం వెయ్యిసార్లు చదువుకొని ఉంటాను. మేడం నుదురు కిటికీకి రాసుకుంటూ ఏడుపును బిగబట్టింది. మేడం వద్దు, మరోసారి చెబుదురు గాని. లేదు రమా, నా జీవితగాథ విని నువ్వేమైనా జాగ్రత్త పడతావనే ఆశ. కళ్ళు తుడుచుకుని వచ్చి కూర్చుందామె. అలా అలా సంవత్సరం గడిచిపోయింది. చిట్టి చంటి పాప, అంతా తండ్రి పోలికే.
నామకరణోత్సవం కూడా చేయించలేదు. తండ్రి వచ్చాకే చెయ్యాలని పట్టుపట్టాను. అతను కూతురు కోసం ఓ అందమైన గౌను పంపుతూ నన్ను ఎంఎస్సి చదవమని, బీఎస్సీ పాస్ అయినందుకు అభినందనలు తెలిపాడు. ఎంఎస్సి చదివితే ఫ్యూచర్ బాగుంటుందని రాశారు. ఎంఎస్సిలో చేరాను. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని ఉంది. అయిష్టమైన ఆయన ఆదేశం ప్రకారం రెండేళ్లు చదివాను. పరీక్షలు కాగానే ఉత్తరం రాశాను, వెంటనే టిక్కెట్లు పంపమని. ఇంకో రెండు నెలలైతే మంచి ఉద్యోగం దొరుకుతుంది, అప్పుడు పంపుతానని రాశారు. క్రమంగా వారము వారం వచ్చే ఉత్తరాలు నెల నెలకు రావటం మొదలయ్యాయి. అవి కూడా పొడిగా ఉండేవి. నాకు కోపం వచ్చి ఎందుకు ఇలా రాస్తున్నారని ఐదారు పేజీల ఉత్తరం రాస్తే పని ఎక్కువగా ఉందని, ఫ్లాట్కి వచ్చి వంట చేసుకోవాలని రాసేవారు. అలాంటి ఉత్తరం అందుకున్నప్పుడు రెక్కలుంటే వెళ్ళి ఆయన దగ్గర వాలుదామనిపించేది. మరోసారి కళ్ళు ఒత్తుకున్నారు. ఆతృతగా చెప్పమన్నట్టు చూశాను. ఆయన దగ్గర నుండి ఉత్తరాలు రావటం పూర్తిగా తగ్గిపోయాయి. నేను నాన్న పది ఉత్తరాలు రాస్తే ఒక్కదానికి జవాబు వచ్చేది. చిట్టి ఫోటోలు పంపితే కూడా బాగున్నాయని ఒక్క మాట కూడా రాయలేదు. ఏ నిమిషంలో టిక్కెట్లు వస్తాయో వెళ్ళిపోతాననుకుని ఉద్యోగ ప్రయత్నం కూడా చేయలేదు. అప్పులు తీరుస్తూ ఇటు పాపకు కావలసినవి కొంటూ నాన్న కృంగిపోయారు. ఆయన అవస్థ చూడలేక ఉద్యోగంలో చేరాను. ఉత్తరాలు బంద్ అయిపోయినాయి. నాన్న కూడా రాయటం మానారు. చిట్టి బడికి వెడుతుంది. ఏం చేయాలి? అప్పుడే మామయ్య కొడుకు జితేంద్ర అమెరికాకు వెడుతున్నాడు. అతనితో రవికాంత్ విషయం చెప్పాను. నీకెందుకు వదినా అలా వెళ్ళి ఇలా మీ ఆయన్ని పార్సిల్ చేస్తాను చూడు హామీ హామీ ఇచ్చాడు. వాడు వెళ్ళాక క్షణమో యుగంలా చూశాను. ప్రతిరోజు కాలేజీ నుండి వస్తూనే ఆతృతగా అమ్మను అడిగేదాన్ని. అమ్మా, జీతూ నుంచి ఉత్తరం వచ్చిందా? పిచ్చి తల్లి, వాడు వెళ్ళగానే రాయటమేనా? అతను ఎక్కడున్నాడో వివరాలు కనుక్కోవద్దా అన్నది. ఆ మాట నిజమేనని తృప్తిపడ్డాను. అమ్మా, మరి మరి ఎదురింటి పాపకున్న నాన్న లేడా నాకు? చిట్టి అడిగేది. ఏం జవాబు చెప్పను? మరో వారం రోజులకు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంటి ముందు జనం ఉన్నారు. ఏమిటా అని లోపలికి వెళ్ళాను. నాన్న మృత్యుతో పోరాడుతున్నారు. నాన్న దగ్గరగా వెళ్ళాను. వెళ్ళండి, ఎవరైనా వెళ్ళి ట్యాక్సీ తీసుకురండి అన్నాను. ఎవరో వెళ్ళారు. అమ్మ ఏడుస్తుంది. నాన్న నా రాక కోసమే ప్రాణం నిలుపుకున్నట్టు కవిత తల్లి అని ప్రాణం వదిలారు. అమ్మ తల బాదుకుంది. అనుమానంగా ఆయన జేబులు తడిమాను. నా అనుమానమే నిజమైంది. జీతు ఉత్తరం అది.
పూజ్యులు మామయ్యకు జీతు నమస్కరించి రాయినది. ఈ విషయం ఎలా రాయను? రాయక తప్పదు. వదినకు ఏదైనా సర్ది చెప్పు. రవికాంత్ ఇక్కడే సెటిల్ అయిన గుజరాతీ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు. అంతవరకే చదివాను. ఆ తర్వాత ఏమైందో తెలియదు. నాన్నగారి అంతిమ సంస్కారాలు చూడలేదు. రెండో రోజు తెలివి వచ్చింది. చిట్టీకి ఏమని జవాబు చెప్పను? ప్రపంచానికి ఎలా ముఖం చూపను? బాంధవ్యాల కంటే బాధ్యతలు బలమైనవి. అనురాగం కంటే మమకారం గొప్పది. చిట్టి కోసం లేచాను. హృదయంలో అగ్నిపర్వతాలు రగులుతున్న చిరునవ్వుతో తిరుగుతున్నాను. అందరి సానుభూతి భరించడం కష్టమైంది. అందుబాటులో ఉన్న బంగారపు వస్తువులు అమ్మి అప్పులు తీర్చి ఈ ఊరు వచ్చాను. అందరూ రవికాంత్ లాంటి వారు కాకపోవచ్చు. వ్యామోహం బహు చెడ్డదమ్మా. ఆవిడ తల ఎత్తి మా వంక చూసింది. అరే, మీరిద్దరూ ఏడుస్తున్నారా? వద్దమ్మా. ఈ రోజుల్లో ఫారిన్ వెడుతూ పెళ్లి చేసుకు వెళ్ళే ప్రతి ఒక్కరూ డబ్బు కోసమే చేసుకుంటాడు. అందుకే జాగ్రత్త పడమంటున్నాను. తప్పకుండా మేడం. మీ హృదయంలో ఇంత బాధను దాచి చిరునవ్వుతో ఎలా తిరుగుతున్నారు? రమ బావురుమంది. కాలమే నేర్పుతుందమ్మా, రమను ఓదార్చింది. మీరు అవివాహితులని, ఎక్కడో మీకోసం రాజకుమారుడు తపస్సు చేస్తుంటాడని భావించాము అని కళ్ళు ఒత్తుకుంది. ఈ కాలపు పిల్లలకు వంద సార్లు చెప్పి ఉంటాను, ముడిసంజ వేళ తలుపు వేయవద్దే అని. మేడం తల్లి గొంతు విని నేను తలుపు తీశాను. కూతుర్ని ఏదో అనబోయి నన్ను చూసి ఆగిపోయింది. కవిత గారు అప్పటికే కళ్ళు తుడుచుకుని చిరునవ్వు ముఖానికి పులుముకొని కూర్చున్నారు. భారమైన హృదయంతో సెలవు తీసుకుని వచ్చాము. ఆ తర్వాత రమ విషయం మామూలే. పట్టుపట్టి అతని వెంట పోలేక పోయింది కానీ మూడు నెలలకు వెళ్ళిపోయింది. నాకెప్పుడూ కవిత మేడం గుర్తుకు వస్తుంది. ఆమె జీవితం ఓ విషాద కవిత. ఒకరోజు స్నేహంగా అడిగాను, మేడం, మీరు పెళ్ళైన స్త్రీలా కనిపించరు. మీ విషయమంతా విని సానుభూతితో ముందుకు వచ్చేవారు ఎవరైనా ఉంటే వివాహం చేసుకోకూడదా అన్నాను. నాకు అలాంటి కోరిక లేదు కాంతి. నా జీవితానికి వెలుగు జిలుగు అన్నీ చిట్టితల్లే. ఆమెను సాకి పెద్ద చేస్తే చాలు. ఆమెకు తండ్రి విషయం చెప్పి అర్థం చేయగలిగితే చాలు అన్నదామె. ఆమెను ఒకసారి చూసి వచ్చేశాను. కొన్ని జీవితాలకు ముగింపు అంతేనేమో. కథ సమాప్తం.